Husnabad నియోజకవర్గ కేంద్రంలో రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో కీలక సమన్వయ సమావేశం జరిగింది. పంచాయతీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని మండలాల వారీగా పార్టీ ముఖ్య నాయకులతో ఈ సమావేశాన్ని నిర్వహించారు. సర్పంచ్ ఎన్నికల్లో పార్టీ ఎలా వ్యవహరించాలి, స్థానిక మద్దతుదారులను ఎలా సమీకరించాలి అనే అంశాలపై మంత్రి స్పష్టమైన మార్గదర్శకాలిచ్చారు. పోటీలో ఉన్న అభ్యర్థులు 100% విజయం సాధించాలంటే గ్రామస్థాయి నాయకులు మొత్తం ఒకే బృందంగా పనిచేయాలని, అభ్యర్థులకు బలమైన మద్దతు ఇవ్వాలని మంత్రి సూచించారు. ప్రతి గ్రామంలో పార్టీ బలాన్ని పెంచే విధంగా ఇంటింటి ప్రచారం, స్థానిక సమస్యల పరిష్కారం, ప్రభుత్వ పథకాలను ప్రజలకు వివరించడం ముఖ్యమన్నారు.
ఛాలెంజ్ చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకునే సందర్భంలో ఇటువంటి పరిస్థితి మంచిది కాదు. 100% కాంగ్రెస్ సామాజిక న్యాయానికి కట్టుబడి ఉంది. సామాజిక న్యాయానికి సంబంధించి మేము అందరం కూడా మా వితిన్ పార్టీలో గొంతెత్తుతున్నాం. ఆ పార్టీలో అలా స్వేచ్ఛ లేదు. ఉదాహరణకు భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఇప్పుడున్న మంత్రి గారు బీజేపీ అధ్యక్షుడు తొలగించి ఎవరు వేసారో మీకు తెలుసు. ముఖ్యమంత్రి బీసీ అభ్యర్థి అన్నారు, శాసనసభ పక్ష నాయకులు ఎవరు వేసారో తెలుసు. మేము ఎవరు విమర్శిస్తలేము, కానీ మాకు కట్టుబడి ఉన్నాం. బలహీన వర్గాలకు సంబంధించిన విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ సోషల్ జస్టిస్కు ఛాంపియన్. తప్పకుండా రిజర్వేషన్లకు సంబంధించి బలహీన వర్గాల అంశం లోపల మా కార్యాచరణ కొనసాగుతుంది. అందుకే పార్టీ పరంగా జరిగే ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు ఆపి దాదాపు 3000 కోట్లు రావాల్సిన గ్రామ పంచాయతీ వ్యవస్థ నిర్వీర్యం అయిపోతుంది అనేటువంటి ఒక్కటే ఒక కారణంతో ఎన్నికలు నిర్వహిస్తా ఉన్నాం. భవిష్యత్తు లోపల 42% సంబంధించిన అధిగమించడానికి అన్ని చర్యలు ప్రభుత్వం కట్టుబడి ఉంది అనే మాట మనం చేస్తూ ఎవరు కూడా ఉద్రేకానికి లోను కావద్దు. ఎవరైనా ప్రేరేపితం చేస్తే గతంలో కూడా ఇటువంటి సంఘటనలు జరిగినాయి. వాళ్ళు కనీసం సర్వేలో పాల్గొన్న వాళ్ళు తిరిగినటువంటి మాట్లాడితే పొరపాటు. మేము మా కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన పార్టీ ప్రభుత్వం 100% ఈ యొక్క అంశం మీద కన్సర్న్ తోటి ఉంది. సుప్రీంకోర్టులో వేరే తీర్పుల ద్వారా ఉన్నటువంటి బ్యారికేడ్ 50% రాహుల్ గాంధీ గారు అధికారంలోకి ఎత్తేస్తాన్న ఏకైక మగాడు. ఆ ఎత్తేయడానికి అవసరమైతే అన్ని రాజకీయ పార్టీలు ఒత్తిడి తెచ్చే ప్రయత్నం జరగాలి. బీసీ సంఘాలు కూడా ఆ దిశలో ఒత్తిడి తెచ్చే ప్రయత్నం జరగాలి. మా దగ్గర స్ట్రక్ కాలే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆపుతలేదు అనే విషయాన్ని అందరూ కూడా సంఘాలతో పాటుగా అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది.